Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to Bhavitha cooking channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఎంతో రుచికరమైన కారం బొరుగుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుండి రాగానే వాళ్ళకి వెంటనే 5 నిమిషాల్లోనే మనము స్నాక్లా కూడా చేసి పెట్టుకోవచ్చండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే కనుక కనీసం అంటే 15 నుండి 20 రోజుల వరకు కూడా ఫ్రెష్గానే ఉంటాయండి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి ఎయిర్టైట్ బాక్స్లో కనుక స్టోర్ చేసి పెట్టుకుంటే. మరి ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా పోపును వేసుకుందామండి. అందుకోసము స్టవ్ మీద ఒక బాండిని ఉంచి అందులోకి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి అరకప్పు దాకా పల్లీల్ని వేసుకోండి. చాలామందిలో పల్లీల్ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఉంటే కనుక పల్లీల్ని ఎక్కువ క్వాంటిటీలో కూడా వేసుకోవచ్చండి. మీ murmuralu ఎంత క్వాంటిటీలో అయితే మీరు కలుపుకుంటారో దాన్ని బట్టి పల్లీల్ని యాడ్ చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పల్లీలు దోరగా వేగేంత వరకు కూడా వేయించుకోవాలండి. పల్లీలు కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి అరకప్పు దాకా పుట్నాల పప్పును కూడా వేసుకోండి. పుట్నాల పప్పు వచ్చేసి ఆప్షన్ అండి, మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. మధ్య మధ్యలో తింటున్నప్పుడు కూడా పుట్నాల పప్పు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకోసమే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అవి కూడా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి 4-5 దాకా ఎండుమిర్చి, అలాగే ఒక 20 దాకా వెల్లుల్లిపాయలని వేసుకోండి. కచ్చా పచ్చగా దంచి వేసుకోండి, స్మెల్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటిని వేయించుకోండి. మరి ఎక్కువగా పెట్టేస్తే గనక పల్లీలు అలాగే పుట్నాల పప్పు కూడా తొందరగా మాడిపోతాయండి. అందుకోసమే లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇలా వీటన్నిటిని ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే మీ రుచికి సరిపడంత కారం వేసుకోండి. నేను ఇక్కడ 1.5 టీ స్పూన్ దాకా కారం వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడంత ఉప్పును వేసుకుని వీటన్నిటినీ కూడా ఒకసారి బాగా కలపండి. ఎప్పుడైనా సరే మనం కారం బొరుగులు వేసుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పసుపు కారం వేసుకోవాలండి. లేదంటే ఆ హీట్కి మొత్తం కూడా పసుపు కారం కూడా మాడిపోతుందండి. అందుకోసమే ఆఫ్ చేసి వేసుకొని ఒక నిమిషం పాటు కలిపిన తర్వాత అప్పుడు ఇందులోకి బొరుగుల్ని వేసుకోవాలండి. లేదంటే మీరు మంట మీద ఉన్నప్పుడు వేసుకుంటే కనుక అవి మొత్తం మాడిపోయి బొరుగులు టేస్ట్ మొత్తం కూడా మాడి వాసన వచ్చేస్తుందండి. అందుకోసమే ఎప్పుడైనా సరే ఆఫ్ చేసుకున్న తర్వాత పసుపు కారం వేసుకుని ఒక నిమిషం తర్వాత బొరుగుల్ని వేసుకుని ఇలా బాగా కలపండి. బొరుగులు కాస్త మెత్తగా అనిపిస్తే కనుక స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే కనుక క్రిస్పీగా అయిపోతాయండి. బొరుగులను వేడి చేసేటప్పుడు కంపల్సరీగా కలుపుతూనే వేడి చేసుకోవాలండి. అలాగే వదిలేస్తే కనుక అడుగున మొత్తం కూడా మాడిపోతాయి, అలాగే మెత్తగా కూడా అయిపోతాయండి. అందుకోసమే కలుపుతూ వేడి చేసుకోండి. ఇలా వేసుకున్న పోపు మొత్తం కూడా బొరుగులకి పట్టేలాగా ఇలా బాగా కలుపుకోండి. అంతే, ఎంతో రుచికరమైన కారం బొరుగులు రెడీ అండి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching video.